పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం అరవయో వార్డు పరిధి అశోక్ నగర్, ఇందిరా కాలనీ తదితర ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం వైకాపా నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్నీరావు ఆధ్వర్యంలో వార్డు వైకాపా నాయకులు కలిసి ఎన్నికల ప్రచారం. ఈ సందర్భంగా సరగడం పత్నీరావు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిపై ప్రజలకు వివరిస్తూ పశ్చిమ నియోజకవర్గంలో అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ చేసిన నియోజకవర్గ అభివృద్ధిని ప్రజలకు కల్పించిన మౌలిక సదుపాయాలను మరొకసారి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు పలకాలని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్రంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుని పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ను గెలిపించుకుని నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పరిచే విధంగా ప్రజలు సహకరించాలని కోరుతూ అదేవిధంగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి కూడా గెలిపించుకుని విశాఖపట్నాన్ని మరింత అభివృద్ధి పరిచే విధంగా ప్రజలు సహకారం ఎంతో అవసరమని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ గారి గెలుపుకి మరి అశోక్ నగర్ అరవాడలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం, మరి ఆడారి ఆనంద్ కుమార్ గారు ఆయన చేస్తున్న పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్లో నవరత్నాలన్నీ ఈరోజు ప్రజలకు అందుతున్నాయి. ఎందుకంటే ఆడారి ఆనంద్ కుమార్ గారు గత పదిహేను నెలల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి మనకి సమయం దగ్గరలో ఉంది ఎలక్షను. ఈ యొక్క ఎలక్షన్లో మరి ఆయనకి మనం మంచి మెజార్టీ ఇచ్చి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో అందరూ కూడా అతని సహాయ సహకారాలు అందించి మరి ఓటు పదమూడో తారీఖునే మనం జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని మీ అందరూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరిగి మరి ఆనంద్ కుమార్ గారు ఆయన సొంత నిధులతో పెన్షన్ లేని వాళ్ళకి పెన్షను, అలాగే ఏదైనా ఇల్లు లేని పేదవాళ్ళకి ఇల్లు కట్టడం ఇవన్నీ చేస్తూ మరి ప్రజల మన్ననలు పొందుతున్న ఆడారి ఆనంద్ కుమార్ గారికి మనం అందరూ ఈ యొక్క అవకాశాన్ని మనం ఇవ్వాలి. ఎందుకంటే మంచివాడు, మనవాడు, నిస్వార్థపరుడు, నిరంతరం సేవా తత్పరుడు మన ఆడారి ఆనంద్ కుమార్ గారు. మరి ఆయన గుర్తు ఈరోజు ఫ్యాను. ఈ ఫ్యాన్ గుర్తుకి మనం ఓటేసి మనం అత్యంత మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మనం ఒక గిఫ్ట్గా ఇవ్వాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ మరి యొక్క ఈ యొక్క ఇందిరా కాలనీలో కూడా స్లమ్ ఏరియాలోనే ఈ డోర్ టు డోర్ తిరగడం, మరి అలాగే చాలామంది అందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మనం మంచి మెజారిటీ తెచ్చి ఆనంద్ కుమార్ గారిని మనం గెలిపించుకుంటే ఈ యొక్క పశ్చిమలో మనం మంచి మెజారిటీ తేవాలి. ఎందుకంటే ఇక్కడ మూడు కంపెనీలు ఉన్నాయి. ఈ మూడు కంపెనీలు కూడా మనకి ఈ యొక్క పని లేక ఉపాధి లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ యొక్క ఆనంద్ కుమార్ గారు మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయనకి మనం మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే ఇక్కడ నిరుద్యోగం అనేది ఉండదు. ఎందుకంటే పై రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఈ యొక్క కంపెనీలోనే మన వాళ్ళందరినీ ఈ హెచ్పిసిలో వేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటే మరి ఇక్కడ ఉద్యోగాలు కూడా చాలా మందికి వస్తాయి. ఎందుకంటే ఆయన నాతో కూడా మాట్లాడారు. ఎందుకంటే మనకి ఒక మనం ఒక ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే నేను ఏదైనా చేయగలను, కానీ మరి నేను గెలకపోతే మరి ఇక్కడ మనకి అన్నీ కుంటుపడతాయని అతను చెప్పడం, మరి మనం కూడా ఆయనకు మనం తోడ్పడి ఒక అవకాశం ఇద్దాం. ఎందుకంటే వ్యక్తిగతానికి మంచి వ్యక్తి, ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.